ప్రతిష్టాత్మకమైన వక్ఫ్ సవరణ బిల్లు 2025కి పార్లమెంట్ ఆమోదం తెలిపింది. దీనికి రాష్ట్రపతి ఆమోదం కూడా లభించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వక్ఫ్ సవరణ బిల్లుకు ఆమోదం తెలపడంతో ఇది చట్టంగా మారింది. ఈ బిల్లుపై లోక్సభలో సుమారు 14 గంటల పాటు సుదీర్ఘ చర్చ నడిచింది. అనంతరం సవరణల వారీగా ఓటింగ్ ప్రక్రియ నిర్వహించగా బిల్లుకు అనుకూలంగా 288 మంది, వ్యతిరేకంగా 232 మంది లోక్సభ సభ్యులు ఓటు వేశారు. ప్రతిపక్షాలు ప్రతిపాదించిన సవరణలు వీగిపోయాయి. ఎట్టకేలకు బిల్లు చట్టరూపం దాల్చింది. అయితే వక్ఫ్ బిల్లు చట్టరూపం దాల్చకముందే, అనగా రాష్ట్రపతి ఆమోదం లభించకముందే పలువురు వక్ఫ్ బిల్లును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై తాజాగా కీలక పరిణామం చోటు చేసుకుంది. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా దాఖలు చేసిన పిటిషన్లను ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఎదుట మెన్షనింగ్ చేశారు. ప్రముఖ న్యాయవాది కపిల్ సిబల్ వీటిని మెన్షన్ చేశారు. అంతేకాక వీటిపై త్వరితగతిన విచారణ చేపట్టాలని కోరారు. వక్ఫ్ చట్టంపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై సోమవారం ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా కీలక వ్యాఖ్యలు చేశారు. వక్ఫ్ సవరణ చట్టం 2025ను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై అత్యవసర విచారణ చేపట్టాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. అత్యవసర విషయాలు మధ్యాహ్నం తన ముందుకు వస్తుంది అని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం తెలిపింది. తదనుగుణంగా వాటిని జాబితా చేయడంపై న్యాయస్థానం ఒక నిర్ణయం తీసుకుంటుందని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని నోటిఫై చేసినప్పటి నుంచి వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపై అనేక పిటిషన్లు దాఖలయ్యాయని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చెప్పుకొచ్చారు. అటువంటి విషయాలను నిర్వహించడానికి దేశంలో ఒక వ్యవస్థ అమల్లో ఉందని ఈ సందర్భంగా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తదుపరి విచారణను మధ్యాహ్నానికి వాయిదా వేసింది. కాగా ఈ వక్ఫ్ సవరణ చట్టం దేశ రాజ్యాంగంపై ప్రత్యక్ష దాడితో పాటు పౌరులకు సమాన హక్కులను హరించడమే కాకుండా వారికి పూర్తి మత స్వేచ్ఛను అందించడంలో అసమానతలు ఏర్పడే ప్రమాదం ఉందని జమియత్ ఉలామా ఈ హింద్ తన పిటిషన్లో పేర్కొంది. వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన వారిలో ముస్లిం పర్సనల్ లా బోర్డుతో పాటు పలు రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. అయితే వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదని, తమ ప్రభుత్వం ఏ ఒక్కరి మత విశ్వాసాలను దెబ్బతీయడం లేదని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు.